అయితే పౌలు భక్తుడు ఏమన్నాడు తెలుసా? క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగి ఉండండి. మీలో చాలా మంది యంగ్ పీపుల్ ఏమంటారు తెలుసా? అన్నా, నాకు బ్యాడ్ థాట్స్ వస్తాయి, నాకు చెడ్డ తలంపులు వస్తాయి, బహుశా నేను పాపం చేయకపోవచ్చు, కానీ నాకు చెడ్డ తలంపులు వస్తాయి. యవ్వన వయసులో ఉన్నాను, ఈ వయసులో ఉండేటువంటి చెడ్డ తలంపులు వస్తాయి. How to overcome that? నేను ఏ విధంగా ఓవర్కమ్ చేయగలను? యేసయ్య యవ్వనుడిగా జీవించాడు. ఆయన ఎన్నడూ కనీసం ఊహల్లో కూడా పాపం చేయలేదు. ఎందుకు చేయకుండా ఉండగలిగాడు యేసయ్య? How Jesus could overcome the sensual temptation? తనకున్నటువంటి లైంగిక కోరికల్ని ఏ విధంగా జయించగలిగాడు? చేతకాని వాడా? కాదు, he's not. But how he could live? ఏ విధంగా జీవించగలిగాడు? How? One basic thing I want to tell you, చాలా క్లియర్గా వినండి, చాలా క్లియర్. ఏంటి తెలుసా? జీసస్ ప్రతి శోధన్ని జయించడానికి తన దగ్గర ఒక ఆయుధం ఉన్నది. అదే ఆయుధం నువ్వు నేను ఉపయోగిస్తే యేసయ్య ఏ విధంగా శోధన జయించాడో నువ్వు నేను కూడా శోధన జయించగలుగుతాం. ఏంటి తెలుసా? పోలియో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? పోలియో వ్యాక్సిన్ వేసుకోవాలి. దోమలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆలోటు వెలిగించాలి. ఆలోటు వెలిగిస్తే దోమలు బయట ఉంటాయి, ఇంట్లోకి రావు. పోలియో చుక్కలు వేసుకుంటే పోలియో క్రిములు బయట ఉంటాయి, శరీరంలోకి రావు. మన మనసులో దేవుని వాక్యం ఉంటే శోధన బయట ఉంటది, లోనకి రాదు. నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము దాచుకున్నాను. 119వ కీర్తన 11వ వచనం. నేను పాపము చేయకున్నాడు. ఫ్రెండ్స్, చాలా క్లియర్గా చెప్తున్నాను, as young people take this word. ప్రతిదినం ఉదయాన్నే give some time to the word of God. కొద్ది సమయం దేవుని వాక్యానికి ఇవ్వండి. నేను కొన్ని వందలు కొన్ని వేల మందిని కౌన్సిల్ చేస్తూ ఉంటాను, అర్థమైందా? నేను వాళ్ళకి అకౌంటబుల్గా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటాను. కొంతమంది పార్న్ ఎడిక్ట్స్ అయిపోతారు, బ్లూ ఫిల్మ్స్కి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడున్నటువంటి మనకున్న స్మార్ట్ ఫోన్స్లో ఈ దరిద్రమైన అశ్లీల చిత్రాలకి బానిసలైపోతూ ఉంటారు. వాళ్ళ మీద నేను ఒక వీడియో తీశాను, దాన్ని చూసి చాలా మంది నన్ను కాంటాక్ట్ చేస్తారు. నేను వాళ్ళకి ఇచ్చేటువంటి సలహా ఎలా ఉంటుంది తెలుసా? తమ్ముడు, how frequently you will watch? చెల్లి, how frequently you watch? రోజు చూస్తావా? 2 రోజులకు ఒకసారి చూస్తావా? 3 రోజులకు ఒకసారి వస్తుందా? అడుగుతాను. ఒకవేళ రోజు వస్తుందనంటే నేను వాళ్ళకి ఎవ్రీడే అసైన్మెంట్ ఇస్తాను. ఈ ఒక్క రోజు ఈ అధ్యాయం చదువు, 3 సార్లు చదువు. రాత్రిపూట పడుకున్నప్పుడు ఈ అధ్యాయం చదువు. ఈ రోజంతా ఈ అధ్యాయాలు చదివిన తర్వాత రేపు నాకు ఫోన్ చేయి, ఈ రోజు జయించగలిగావో చూడు అని అడుగుతాను. One day.
జయించాను అని అంటే 2-3 రోజులు ఆ విధంగా చేసిన తర్వాత 2 డేస్కి ఒకసారి కాల్ చేయమంటాను. 2 డేస్ జయించగలిగావా? జయించాను, వెరీ గుడ్. 4 రోజులకు ఒకసారి కాల్ చేయమని అడుగుతా. 4 రోజులు చేయగలిగా? చేశా. కొంచెం రోజులు 1 వీక్, కొన్ని రోజుల తర్వాత 2 వీక్స్, 2 వీక్స్ నిన్ను నువ్వు ఆపుకోగలిగావంటే దేవుని వాక్యంతో నువ్వు జయించగలుగుతావు. It's possible, it's possible, సాధ్యమే. మనకి కుక్కలకి ఒకటే ఒక తేడా. దేవుడు కుక్కలకి ఒక సీజన్ పెట్టాడు. కేవలం కుక్కలకి సంవత్సరంలో ఒక నెల మాత్రమే మూడు వస్తుంది, అది దేవుడు పెట్టాడు. కానీ దేవుడు మనుషులకి అలాగ సీజన్ పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు తెలుసా? నీకు నాకు బుర్ర ఇచ్చాడు, కుక్కకి ఇవ్వలేదు. కుక్కకి ఆపుకునే గుణం లేదు, నీకుందే. మనిషివి, you are a human being, నీకుంది, you can stop. ఒకవేళ నేను తట్టుకోలేకపోతున్నాను, నేను ఆపుకోలేకపోతున్నాను, ఇది వయసు, ఇది నా తలంపు, ఇది నా బతుకు, నేను సమరం దగ్గరికి వెళ్ళాను, ఆడి వీడియో చూశాను, ఈడి వీడియో చూశాను అంటే you are behaving like a dog. కుక్కలాగా ప్రవర్తిస్తున్నావు. You are a dog, కుక్కవే. అలాంటి బతుకు బతకాల్సిన అవసరం లేదు. మనిషిలాగా బతుకు, గౌరవంతో బతుకు, మర్యాదగా బతుకు, జీవితం తలెత్తుకునేటట్లు చేయి. ఈరోజు నీ గురించి ఎవరికీ తెలియదు కాబట్టి విర్రవీగుతో నీ బతుకు బయటపడితే ముఖం ఎక్కడ పెట్టుకోవాలి నీకు అర్థం కాదు. మీలో కొంతమంది జీవితాలు దరిద్రం. ఎందుకో తెలుసా? You don't have word of God. దేవుని వాక్కు నీ జీవితంలో లేదు. నీ జీవితంలో దేవుని వాక్కుంటే వ్యవహారం వేరుగా ఉంటుంది, పరిస్థితులు వేరుగా ఉంటాయి, జీవితం వేరుగా ఉంటుంది, తలెత్తుకొని జీవించగలుగుతాం. యేసయ్య అన్ని విషయాల్లో శోధన జయించాడు ఆయన.